ఓకే హై ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day eighty five అన్నమాట. సో ఇక్కడ అండి ఏంటనంటే కొంచెం నామినేషన్ సీరియస్గా జరిగింది, కొంచెం కంటే ఎక్కువగానే ఎంటర్టైన్మెంట్గా కూడా జరిగిందా అండి. ఏంటనని అంటే దివ్య వెళ్ళిపోయింది కదా నిన్న అండి. అక్కడ ఏంటంటే మనం ఫ్యామిలీ ట్రీ ఉంటుంది కదా, బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి ఎవరు అనర్హులు అని చెప్పేసి సెలెక్ట్ చేయమని అంటే చాలా ఎక్కువ శాతం సంజననే సెలెక్ట్ చేశారనమాట. ఫైవ్ సిక్స్ మెంబర్స్ సంజననే సెలెక్ట్ చేశారు, సిక్స్ మెంబర్స్ సెలెక్ట్ చేశారు. అయినా కానీ సంజన ఉంటుందండి, ఈ వీక్ కూడా ఉంటుంది, తను ఏం ఎలిమినేట్ అయిపోదు. ఎందుకు అని అంటే అండి తను ఉంటేనే కొంచెం కంటెంట్ అనేది ఉంటుంది, అక్కడ గొడవ అనేది జరుగుతుంది, జనాలకు కావాల్సిందే గొడవ కదా. సో ఇంకా మనం ఈరోజు episode review లోకి వెళ్ళిపోదాము. మనకి గ్యాంగ్ లీడర్ సాంగ్ తోటి డే అనేది స్టార్ట్ అయిపోతుంది. గ్యాంగ్ గ్యాంగ్ లీడర్ వచ్చాడు చూడండి సాంగ్ ఉంటుంది కదా, సీను సిరిగి సీటు ఎరిగి ఆ సాంగ్ తోటి మనకి డే అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయినాక వెంటనే మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, నామినేషన్ ప్రక్రియ అనేది మొదలు పెట్టండి. సో ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్ వచ్చేసి ఇద్దరిని నామినేట్ చేయాలన్నమాట. అదే నామినేషన్ గ్లా బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ని కొట్టడం అన్నట్టు తలపైన. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇమాన్యుయల్ని పిలుస్తారు. ఇమాన్యుయల్ వచ్చేసి రీతు అండ్ డెమాని ఇద్దరిని నామినేట్ చేస్తాడు. రీతుని ఎందుకు అని అంటే ఆ రోజు నన్ను తీసేయాలి అని చెప్పేసి తీసేయాలని చెప్పేసి నిన్న జరిగిన తర్వాత కిచెన్లో గొడవ పెట్టుకుంటుంది కదా, ఆ విషయంగా డెమాని ఏంటి అని అంటే నామినేషన్స్ అప్పుడు నువ్వు మళ్ళీ చెప్పిందే చెప్పి నామినేట్ చేసావు, అది నాకు నచ్చలేదు అని చెప్పేసి నామినేట్ చేస్తాడు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి భరణి గారు అండి. భరణి గారు సంజన అండ్ డెమాన్ని నామినేట్ చేశారు. సంజన ఎందుకు అని అంటే ట్యాబ్లెట్లు దాచుంచుతుంది కదా, సో అక్కడ సంజనదే మిస్టేక్ అండి. సో ఏది ప్రాంక్ చేయాలనుకున్నా కానీ ఆ ట్యాబ్లెట్ అనేది ఏ టైంలో ఏమి ఎక్కడ జరుగుతుందని తెలియదు కదా. అక్కడికి సంజన చెప్తుంది నైట్ మీకు కావాల్సిన ట్యాబ్లెట్స్ నేను అక్కడనే పెట్టానని అంటే అదొకటే కదా అన్నీ ఉంచాలి కదా, మీరు మొత్తం తీసేసుకున్నారు అది తప్పు అని చెప్పేసి సీరియస్ అవుతారు. సో ఒక ఈసారి అంటే సంజన ఎక్కువగా మాట్లాడలేదు, ఎందుకనంటే ఏదైనా మాట్లాడే ఫ్లోలో తనకే రాంగ్ అవుతుంది అని చెప్పేసి తను ఎక్కువగా కామ్గా ఉన్నది. రీతు ఎంత రెచ్చగొట్టినా మాట్లాడలేదు, మీరు గమనించారో లేదో కానీ. సో భరణి గారు మాట్లాడినప్పుడు కూడా కొంచెం ఒక టూ త్రీ సెంటెన్సెస్ మాట్లాడింది, ఓకే అని చెప్పేసి అన్నది. తను ఫస్టే డిసైడ్ అయిపోయినట్టుంది. తర్వాత డెమాన్ డెమాన్ ఏంటి అని అంటే నువ్వు నీ గేమ్ ఆడట్లే అంటూ పక్క వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తున్నావు, ఇక మీదటనైనా నువ్వు నీ గేమ్ ఆడాలని కోరుకుంటున్నా, మళ్ళీ ఇంకా నువ్వు ఈ హౌస్లో వచ్చేసి నువ్వు స్ట్రాంగ్ పర్సన్వి నాకు అన్నట్టుగా నామినేట్ చేస్తారన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి రీతు. రీతు వచ్చేసి సుమన్ అండ్ సంజనని ఇద్దరిని నామినేట్ చేస్తుంది. మళ్ళీ యాజ్ యూజువల్ సంజనని నామినేట్ చేసింది. సంజన తప్పించి తనకి ఇంకెవరు కనిపించలేదు. సంజన వెళ్ళిపోయేంత వరకు తనని నామినేట్ చేస్తూనే ఉంటుంది కాబోలు. సుమన్ ఏంటి అని అంటే గేమ్ని సీరియస్గా తీసుకోవట్లేదు అని చెప్పేసి నామినేట్ చేసింది. గేమ్ అనే అంతే సుమన్ ఎక్కడ సీరియస్ తీసుకోలేదు, <laughs> అసలు అర్థం అవ్వలేదు. వాళ్ళే ఇంకా సాక్రిఫైస్ చేసుకొని ఇంకా ఒకరికొకరు త్యాగాలు చేసుకొని స్ట్రాంగ్గా అన్నట్టుగా ఆడలేదు. సుమన్ అదే మాట్లాడతాడు, నేను ఎందుకు ఆడలేదు, సో నువ్వు ఒక మీరు మీరు ఒకరొకరు త్యాగం చేసుకొని మీ గేమ్ని మీరు స్పాయిల్ చేసుకున్నారు అన్నట్టు మాట్లాడతారు. సంజనని ఏంటి అని అంటే నిన్న ఫ్యామిలీ ట్రీ నుండి రీతుని తీసేసిందట, అందుకని చెప్పేసి నాకు నచ్చలేదు అని అంటే సంజన చెప్తుంది, నువ్వు నాకు సారీ చెప్పలేదు అందుకని చెప్పేసి. నిన్న అదే చెప్పింది రీజన్, ఈరోజు అదే చెప్పింది. నిన్న చెప్పాక కూడా అక్కడికి పులి స్టాప్ కావాలి అని చెప్పేసి చెప్పినాక కూడా మళ్ళీ రీతు సంజనని నామినేట్ చేసింది. అది యూజ్లెస్ అనిపించింది, ఎందుకో వేస్ట్గా అనిపించింది. ఇంకెవరు చేయడానికి వీల్లేదు కదా, తనుజని చేయలేదు, ఇమాన్యుయల్ని చేయలేదు, పవన్ అసలుకే చేయదు, సో కళ్యాణ్ ఏం చేయదు, భరణి గారితో అంత పెద్ద బాండింగ్ అనేది లేదు, వాళ్ళ ముగ్గురు మధ్యలో గొడవలు. మిగిలింది ఎవరు? సుమన అండ్ సంజన ఇద్దరు. సంజననే ఏంటనంటే నిన్న పులి స్టాప్ పెట్టేద్దామని చెప్పినప్పుడు ఊరుకోవచ్చు కదా, మళ్ళీ దాన్ని గెలకడం అవసరమా, అదే చెప్తుంది. సో అయినా కానీ ఓకే పర్లేదు అన్నట్టుగా కొన్ని మాట్లాడింది, వదిలేసింది, ఎక్కువగా పెంచుకోలేదు. కొంచెం గట్టిగా మాట్లాడినా కానీ ఊరుకుంది, ఓకే ఓకే అన్నట్టు ఊరుకుంది. నెక్స్ట్ వచ్చేసి తనుజ అండి. అమ్మో మహానటి కదా అంటే మహానటి. ఆ ఎందుకు ఓటింగ్ చేస్తున్నారో, తను ఎందుకు నచ్చుతుందో అయితే అర్థం అవ్వలేదు. ఓకే స్టార్టింగ్ అంటే ఓకే బాగానే ఆడింది, తర్వాత తర్వాత తన మాస్క్ అనేది తీసేసినట్టుగా మాస్క్ ఓపెన్ చేసేసింది అన్నట్టుగా అనిపించింది. ఇమాన్యుయల్ని అండ్ డెమాన్ని, ఫస్ట్ ఇమాన్యుయల్ని అన్నది. ఇమాన్యుయల్ని అనే అంటే ఇమాన్యుయల్ మాట్లాడినాక నువ్వు నాకు టూ త్రీ వీక్స్ సపోర్ట్గా ఉన్నావు, తర్వాత నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి ఏడ్చింది. అసలు ఎలా అని అంటే తనను ఏదన్నా అంటే ఏడ్చేసి మభ్యపెట్టేసి మంచి దాని లెక్క యాక్టింగ్ చేస్తుంది. నిజంగానే తనని ఏంటనంటే సీరియల్ నటి అని అన్నది మాత్రం అబద్ధం కాదు. స్టార్టింగ్లో అర్థం అవ్వలేదు వీళ్ళు ఎందుకు అలా అన్నారు అని చెప్పేసి. సో వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది, మనం ఏదో వన్ అవర్ చూస్తాం కాబట్టి మనకు అర్థం అవ్వలేదు. అక్కడ మళ్ళీ తర్వాత ఇమాన్యుయల్ కాదు అని చెప్పేసి డెమాన్ అంటది. డెమాన్ అన్నాక అంటే ఇప్పటివరకు నువ్వు ప్రాంక్ చేసినావా అని అంటే ఏదో మాట్లాడుతుంది. మాట్లాడితే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారన్నమాట. సో మీరు సీరియస్గా నామినేషన్ అనేది పూర్తి చేయాలి అన్నట్టుగా చెప్తారు. డెమాన్ ఏంటని అంటే నువ్వు గేమ్ ఆడట్లేదు, నువ్వు సాక్రిఫైస్ చేసావు, నువ్వు కరెక్ట్గా. ఈ రోజు మీరు గమనిస్తే అండి మనకి నామినేషన్స్ అప్పుడు మధ్యలో ఎవరు మాట్లాడకూడదు కదా, తనుజ మినిమం అందరు నామినేషన్స్ అప్పుడు మాట్లాడింది మధ్యలో. అదే వేరే వాళ్ళు మాట్లాడితే అయితే తన తప్పు ఉంటే తను అస్సలుగా ఊరుకోకపోతుండే, ఎక్కువగా గొడవ పెట్టుకుంటూ ఉండే. సో డెమాన్ వచ్చేసి నువ్వు గేమ్ ఆడట్లేదు, నీ గేమ్ నువ్వు చూసుకో అన్నట్టుగా. అసలు ఎంత మాట్లాడిందంటే అంత ఎందుకో వేస్ట్ అనిపించింది నాకైతే. సో తర్వాత వచ్చేసి సంజన. సంజనని ఎందుకు నామినేట్ చేసిందో అర్థం కాలేదంతో, రీజన్ అయితే పెద్ద కరెక్ట్ పెద్ద అంతగా అనిపించలేదు. నెక్స్ట్ వచ్చేసి సుమన్ అండి. సుమన్ వచ్చేసి రీతుని అండ్ డెమాన్ చేశాడు. రీతును ఏంటని అంటే నువ్వు మమ్మల్ని స్ట్రాంగ్ అంటున్నావు, స్ట్రాంగ్ అని చెప్పేసి మాట్లాడుతున్నావు, మేము గేమ్ ఆడలేదు అంటున్నావు, మాకు సపోర్టింగ్ ఉందని అంటున్నావు, నీ మాకన్నా ఎక్కువ నీకే సపోర్టింగ్ ఉంది, నువ్వు మా సపోర్ట్ తోటే నువ్వు కెప్టెన్ అయ్యావు, ప్లస్ మళ్ళీ నీకు టూ వీక్స్ ఇమ్యూనిటీ అనేది వచ్చిందని చెప్పేసి కరెక్ట్ చెప్పారు రీజన్. సో అక్కడ ఏంటంటే డెమాన్కి చేసినప్పుడు ఎంటర్టైన్మెంట్గా అయిపోయింది. ఆ డెమాన్ గురించి అందరూ అదే చెప్పారు, ప్రతి వీక్ ఒకటే మాట చెప్తున్నారు తన గురించి. సంజన నెక్స్ట్ వచ్చేసి సంజన, డెమాన్ అండ్ రీతు. రీతుని ఏంటంటే నువ్వు ఫుల్ స్టాప్ పెడదామని చెప్పంగా కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ నువ్వు అదే విషయాన్ని తీసుకొచ్చేసి నామినేట్ చేస్తున్నావు, అంతే నాకు నచ్చలేదు అని అంటే డెమాన్ మధ్యలో మాట్లాడతాడు. సో మీరు నాకు అంటే లోపల చెప్పింది ఒకటి, ఇప్పుడు బయటకు వచ్చాక ఒకటి చెప్తున్నారు, ఇంకొకరిని నామినేట్ చేస్తున్నారు అని అంటే సో నేను అనుకోలేదు, బట్ ఇప్పుడు తను నన్ను చేసింది కాబట్టి అది అనవసరం అనిపించింది, అందుకని నేను మళ్ళీ నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి డెమాన్. డెమాన్ వచ్చేసి తనుజ అండ్ సంజనని ఇద్దరిని నామినేట్ చేస్తాడు. ఇక్కడ ఏంటని అంటే అవే రీజన్స్ అండి, అలా చెప్పినయే చెప్పుకున్నారు, చెప్పినయే చెప్పుకున్నారు. డెమాన్ ఏంటని అంటే ఇమాన్యుయల్ని నామినేట్ చేస్తా అంటాడు. సో ఏంటి అని అంటే ఇమాన్యుయల్ నామినేషన్స్లో లేరు కాబట్టి నామినేట్ చేస్తా అనుకున్నా అని అంటే భరణి గారు వచ్చేసి కాలు మొక్కడము, అందరూ వచ్చేసి ఎంటర్టైన్మెంట్గా నవ్వడము, అంటే నామినేషన్స్లో లేరు కాబట్టి నామినేట్ చేయాలనుకుంటున్నావా అని చెప్పేసి అదొక ఫన్నీ వేలో వెళ్ళిపోయింది. ఇంకా మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, క్యాప్టెన్ అయినటువంటి కళ్యాణ్ నువ్వు ఎవరిని డైరెక్ట్ నామినేట్ చేయాలనుకుంటున్నావు అంటే సో భరణి గారిని నామినేట్ చేస్తారు. వస్తాడు కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా చేస్తాడనమాట. మనకు అదొకటి టాస్క్ ఉంటుంది కదా, బయట నుండి మనకి పాత ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చినప్పుడు బోర్డుకి హీరోయిన్స్ సింబల్స్ అవన్నీ ఉండే కదా, కలర్స్ అలాంటివి ఉండే కదా. సో ఆ గేమ్ అప్పుడు మీరు కరెక్ట్గా ఆడలేదు, అందుకని చెప్పేసి మిమ్మల్ని నామినేట్ చేస్తున్నామని చెప్పేసి చెప్పేసి ఒకటే పాయింట్ అంతే నా పాయింట్ అని చెప్పేసి చెప్తారు. దానికి కూడా భరణి గారు నవ్వుతూ సో చాలా ఫన్నీగా వచ్చేసి టక్కున చెప్పేసి నామినేట్ చేశారని చెప్పేసి చెప్తాడన్నట్టు. అక్కడ డెమాను నామినేట్ చేసినప్పుడు అండి తనుంచో పెద్ద ఓవర్గా వెళ్ళేసి తనే బాటిల్ని తన పైన కొట్టేసుకుంటుంది. సో అది కొంచెం ఓవర్గా అనిపించింది. తనుజ దగ్గర ఉన్న ప్రాబ్లం అంతా అదే, అయితేనా ఏడుస్తుంది, దానివల్ల వాళ్ళకి గొడవలు కూడా అయ్యాయి, నామినేషన్స్లోకి వచ్చారు. క్యాప్టెన్సీ టాస్క్ అప్పుడు చాలా టైమ్స్ తను అనర్హురాలు అని చెప్పేసి చెప్పారు, అయినా మళ్ళీ తను అదే విధంగా బిహేవ్ చేసింది. సో ఇంకా మళ్ళీ కొట్టొచ్చా అని అంటే నేను కొట్టుకున్నా కదా అని అంటే క్యాప్టెన్ అడిగితే కళ్యాణ్ అడిగితే సో కొట్టాలి రూల్స్ ప్రకారం అన్నట్టుగా చెప్తారన్నట్టు.
అంత పెద్ద అంటే అక్కడ తన ఓటింగ్ తనే తీసేసుకుంటుంది, తనే నెగిటివ్ అయిపోతుంది, ఏదో చేయాలనుకుంటుంది కానీ ఏదో అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఒక ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ తప్ప మళ్ళీ అందరూ నామినేషన్స్లో ఉన్నారు. ఈ వీక్ వచ్చేసి మేబీ సంజన అండ్ సుమన్ శెట్టి ఇద్దరిలోంచి ఎవరో ఒక్కరైతే కంపల్సరీ వెళ్ళిపోతారండి. మిగతా వాళ్ళ అంటే కొంచెం స్ట్రాంగ్ పర్సన్స్ కాబట్టి వెళ్ళిపోరు. అండ్ భరణి గారు, భరణి, సుమన్ శెట్టి అండ్ సంజన ముగ్గురులోంచి అయితే ఎవరో ఒకరు వెళ్ళిపోతారు. మేబీ చెప్పలేము, డబల్ elimination ఉంటే ఏట ఇద్దరు వెళ్ళిపోతారు. సంజన ఏమో డౌటే, సుమన అండ్ భరణి వెళ్ళిపోతారేమో అని డౌట్. లేదు అని అంటే సంజన అండ్ భరణి ఇద్దరు వెళ్ళిపోతారు డబుల్ ఉంటే అయితే. లేకపోతే మాత్రం సంజన గారు ninety nine percent nine fifty fifty Sumana and Sanjana, లేదు అని అంటే సుమన అండ్ భరణి ఫిఫ్టీ ఫిఫ్టీ ఆ విధంగా ఉంది. సో చూడాలి ఇంకా మరి లాస్ట్ మనకి చూడాలి ఇంకా మరి ఓటింగ్ ప్లస్ ఆట చెప్పలేము. ఈ వీక్ టికెట్ టు ఫినాలే ఉన్నా ఉండొచ్చు, అది మనకి Bigg Boss season nine rules ప్రకారము అన్ఎక్స్పెక్టెడ్ ఉంటాయి కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. ఇంకొకటి అండి, నేను నోముల వీడియో అనేది కూడా ప్రొవైడ్ చేశాను, త్రీ సెవెంటీ వెరైటీస్ నోములు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ చేసి చూడగలరు. లింక్స్ అనేది ఈ ఛానల్లో ఇచ్చాను, ప్లస్ కార్తికేయ సుబ్రహ్మణ్యం స్టోర్లో కూడా ఇచ్చాను. నేను ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.